ముందుగా బౌల్ తీసుకొని దాంట్లో సగం వరకు వాటర్ పోసి బాగా మరిగించుకుందాం. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఇది నేను ఒక పువ్వు తీసుకున్నానండి. నాకు వెయిట్ ప్రకారం అయితే హాఫ్ కేజీ వచ్చింది. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక 70% వరకు బాయిల్ చేసుకుందాం. కాలీఫ్లవర్ అయితే 70% కుక్ అయిందండి. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం. మనం 65 చేస్తున్నాం కాబట్టి నేను కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలే కట్ చేశాను. ఈ కాలీఫ్లవర్ని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. కాలీఫ్లవర్ పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు మైదా, 1 టేబుల్ స్పూను కార్న్ ఫ్లోర్, 1 table spoon rice flour, ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్. ఇప్పుడు వీటినన్నిటినీ ముక్కలకు పట్టేటట్టు మెల్లిగా కలుపుకుందాం. కొద్దిగా నీళ్లు చిలకరించుకొని కోటింగ్ అంతా కరెక్ట్గా మన ముక్కలకు పట్టేటట్లు కలుపుకుందాం. మనం ఈ ముక్కలకి ఫుడ్ కలర్ వేస్తే మనం తీసుకున్న ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట. రెండో దానికి దేనికి వాడుకోలేము. ఇప్పుడు ఇలా ముక్కలన్నిటికీ కోటింగ్ ఇచ్చుకున్నాం కదా, ముక్కలకైతే కోటింగ్ చాలా చక్కగా పట్టింది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకుందాం. ఇలా కాలీఫ్లవర్ ఆయిల్లో వదిలాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత కింద నుంచి పైకి టర్న్ చేసుకోవాలి. వెంటనే మనం గంట పెట్టి ఇలాగ కదిపితే ముక్కలు అన్నవి విడిపోతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే కాలీఫ్లవరు క్రిస్పీగా వస్తుంది. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకుందాం.
క్యాలీఫ్లవరు గోధుమ రంగులోకి మారి తేలికపడి ఎయిర్ బబుల్స్ అన్నవి కంప్లీట్గా ఆగిపోయినప్పుడు మన క్యాలీఫ్లవరు చక్కగా ఫ్రై అయిందని లెక్క. అప్పుడు మనం సపరేట్ ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. చూశారు కదా, ఎయిర్ బబుల్స్ అన్నీ స్లో అయిపోయినాయి. మన క్యాలీఫ్లవర్ కూడా గోధుమ రంగులోకి వచ్చేసింది. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. సన్నగా తరిగిన 2 టేబుల్ స్పూన్ల వెల్లుల్లి ముక్కల్ని వేసుకుందాం. సన్నగా తరిగిన ఒక 5-6 పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇందులోనే సన్నగా తరిగిన ఒక 3 టేబుల్ స్పూన్లు ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనం వేసిన ముక్కలన్నీ బంగారు వర్ణంలోకి మారాయి. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూను కారం, ఒక అర టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఇందులోనే ఒక 4 టేబుల్ స్పూన్లు పెరుగు. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేద్దాం. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హైలో పెట్టుకొని స్పీడ్గా టాస్ చేసుకుందాం. మన cauliflower 65 అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చూశారు కదా, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా సరిపోయినాయి. cauliflower65 అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.